Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మళ్ళీ ఇంకొక చిన్న vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ vlog ఎప్పుడుది అంటే అక్కి బర్త్డే రోజున అన్నమాట. ఒక టీచర్ వాళ్ళ ఇంట్లో అక్కికి కేక్ అయితే కట్ చేస్తున్నారు టీచర్స్ అందరూ కలిపి. ఆ vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అక్కి బర్త్డే రోజున రెండు కేకులు అయితే కట్ చేసింది అనమాట. ఒకటేమో టీచర్స్తో ఒక కేక్ కట్ చేసింది. తర్వాత ఇంటి దగ్గర ఇంటి దగ్గర చుట్టుపక్కల ఉన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో కూడా ఒక కేక్ కట్ అయితే కట్ చేసింది. అదైతే ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను. ఇదే ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను అనమాట. అంటే వీడియో ఎడిటింగ్ అది అవ్వలేదనమాట. సో అందుకని ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. వీడియోలో అక్కిని చూసారా ఎంత ఎగ్జైటింగ్గా ఉంది అసలు కేక్ని కట్ చేయడానికి. మేము ఇంకా వద్దన్నమాట, అందుకని ఇంకా నైఫ్తో అయితే ఆడుతున్నాం.
బాబోయ్.
సార్ కట్ చేశారు. Happy birthday.
ఏ భాష సార్ బర్త్డే.
ఏంటి
Happy birthday.
ఏడవకులే, ఏడవకు, మూడు పాడైపోద్ది, ఫేస్
బాబోయ్,
అది ఏడ్చే రకం కాదులే టీచర్, ఏడవదు
పాడైపోద్ది కాదా?
ఆ పొద్దున్న ఇంత టెడ్డి బేర్ ఎత్తే పుచ్చేసుకున్నావు భాష సార్.
ఏడవదు.
కేక్ కట్ చేయడం బా
మొయ్యలేక మొయ్యలేక మోసుకొచ్చింది టీచర్. సార్ కరిగిపోయింది.
సార్ అది సార్ కరిగిపోయింది.
దీన్ని ఆ గదిలో పెట్టి మా అందరూ కేక్ కోసేద్దాం.
ఫస్ట్ అయితే టీచర్స్ అందరూ సరదాగా నీది కాదు బర్త్డే నాది అని చెప్పేసి సరదాగా ఏడిపించారనమాట. అక్క అయితే అసలు ఏడవలేదు, ఏడవకుండానే నాది బర్త్డే మీది కాదని చెప్పేసి చెప్పిందనమాట. అలా సరదాగా అక్కితో కాసేపు మాట్లాడిన తర్వాత అయితే కేక్ అయితే కట్ చేయించాము. అక్కి అదే తీసేసుకుంటుంది అనమాట. ముందు వెలిగిస్తాం కదా, అది తనే తీసేసుకుంటుంది, ఎవరో తీయక్కర్లేకుండానే.
ఇది ఫోర్
ఏదో
భయపడక అలాగుండంతే.
సాంగ్.
జాగ్రత్త చూడు.
స్మైల్, నవ్వు అక్కి, నవ్వు అక్కి
నవ్వు నవ్వు
స్మైల్ స్మైల్.
నవ్వే.
ఇటు ఇటు.
Happy birthday to you.
నవ్వుతుంది మరి వీడియో.
Happy birthday to you.
కొట్టు, తప్పని కొట్టు.
Happy birthday dear Satvika.
teacher వెనకాల ఉండండి teacher, ఒకతే ఉంది అది.
Happy birthday to
ఏ రండి అందరూ.
ఇక్కడ అందులో కొత్తనట్టు.
ఏ సింగర్ స్టాండ్ there.
అయ్యో,
Singer go.
కాలుతుంది కాలుతుంది.
పాడండి, పాడు, సాంగ్ పాడండి.
ఇగో పాడుతుంది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
ఇలా చూడు.
పైకి చూడు తల్లి.
May God bless to you. May God bless to you. May God bless to you, Satvika. Happy birthday to you.
Okay.
Okay okay okay.
ఎవరు కట్ చేస్తారు కేక్?
కట్ చేసేయండి టీచర్.
మీరు రండి.
ఏ నువ్వు రా, తీస్తాను.
ఏ వీడియోలో లేదంటే భాష తీస్తాను, లేదా వచ్చేస్తాను.
ఎప్పుడు ఎప్పుడు కొత్తవా పోతుంది.
పట్టుకోండి టీచర్. ఏ
తనే కోయ్
తెలిసిపోతుంది. ఓకే మలగా
సార్ చేతి కోయించండి.
To you. కోయ్.
అమ్మయ్య.
Many long life to you. Happy birthday to you. Happy birthday to you.
దానికి అన్నీ తెలుసు.
Happy
అన్నీ తినిపిస్తాను.
ఇంకా కంగారు పడుకో.
birthday, happy birthday, happy birthday to you.
చిన్న మొక్క తినడం ఓయ్ నువ్వు పెట్టు సిరి.
ఇగో నువ్వు పెట్టు.
Happy birthday. ఇలా అయినా ఇలా పెడితే
రెండు అంటుకున్నాయంట. ఇది
అట్టంటే చూడమ్మా, నువ్వు కేక్ వైపు, ఫోన్ వైపు ఫ్యాన్
అది పైకి చూడవే.
ఇగో ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది కూడా తీసుకో.
అవి
అయ్యయ్యో సార్
సరే సరే నేను తుడుస్తాలే.
అయ్యో మేక
ఉంచే ఉంచే అలా ఉంచే
ఇప్పుడు ఒక సాంగ్ వస్తుంది.
ఏ సాంగ్?
ఉంచే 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 అలా ఉంచే.
బర్త్డే సాంగ్ పాపకి.
హ్యాపీ బర్త్డే సత్విక.
సార్ ఏం చేస్తున్నారు?
ఎవరో చూస్తారు వాచింగ్ టీవీ.
అది ఏం చేస్తుంది? దాని గొడవలో ఉన్నాను నేను.
చాలా లాగింగ్ అయిపోతుంది.
ఒకదాని ఒక పీస్ తీసుకుంటారులే చెయ్యి.
మీ సౌండ్ మీ ఫోన్
ఇలా చూడు అక్కి,
ఫోటో వైపు చూడు. చూడు, ఏ ఇటు చూడు సాత్విక.
చూడు అటు చూడు.
పైకెత్తండి ఇద్దరు కలిపి,
అక్కి ఇలా చూడు, అక్కి ఇలా ఇలా చూడు. అది
ఇద్దరు కలిపి పైకెత్తండి అమ్మాయిని.
ఎవరిని? అంతే.
అలాగా.
అదే పట్టుకుంది తినేస్తుంది మొత్తం.
అది అలా పెట్టించేసుకుంటుంది ఇలా.
నాది కేకు, నాది బర్త్డే అంటే కేక్.
ఎందుకే మళ్ళీ
ఇవ్వడానికి.
ఓయ్ ఆగు అక్కి.
మామూలుగా
అది చూడు అసలు తినే పని మీద ఉంది అది.
అది వదలలేదు కదా.
మూతి మారిపోయింది
ఆ, అదే చాక్లెట్ అంటే
అదే చక్క
నీకు ఇష్టం కూర్చోండి.
కావాలని చూసుకుంటున్నావు ఇందాక నుంచి. పాపం అది తినేస్తుంది.
రామేష్ ఇలా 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 ఉంది, ప్లేస్ ఉంది,
పూలు కేక్ అంటే పర్వాలేదు టీచర్, కూర్చోండి.
అంతే.
చాలు.
చూసారా, నాకు ఎక్కువ ప్లేస్ ఉంచారు, మరి అంత అక్కర్లేదు జరగదు.
సరిపోద్ది.
నా బర్త్డే
నా బర్త్డే,
నీ బర్త్డేయా?
సరిపోతాయా? సరిపోతాయన్నా నా బర్త్డే అన్నా?
ఇక్కడ one two three four five six.
నా birthday. ఆగు.
నా బర్త్డే, నా బర్త్డే అంటుంది.
అంటే ఎవరైనా మర్చిపోతారేమో అని.
చాక్లెట్ అంతా తీసుకుని తింటుంది పాపం.
ఓయ్ చీ చాలు.
ఇక చాలే బాబు, నాకేకదండి. అయ్యా
ఛీ కేకే చాలులే
దాని చేతులు పెట్టాయి.
ఏ ఇదిగో ఇదిగో ఇది తిను,
అక్కి.
ఎవరైనా మర్చిపోతారేమో దాని బర్త్డే, నా బర్త్డే, నా బర్త్డే అంటుంది.
ఇదిగో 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 తిను, పట్టుకో. అయ్యి బాబా ఇలా పెట్టిందండి.
కేక్ చెయ్యి
తెలిసిపోయింది దానికి.
డ్రింక్ ఒకటి.
ఆహా.
అవును. డ్రింక్ ఎన్ని తాగుతుందో థమ్స్అప్ కదా.
అయ్యో సౌండ్ ఏంటి మళ్ళీ?
అమ్మా.
బాగుంది.
హలో,
తీ.
తీసుకో.
ఆగు అక్కి, నువ్వు కట్ చేయకు అక్కి.
ఆగు ఆగు.
టీచర్ నేను.
టీచర్ నేను.
నువ్వేలేవే బాబు, అతని డూపేంటి ఇక్కడ ఉంటా.
ఒకసారి నేను ఒకసారి నేను కట్ చేసేస్తాను.
టీచర్ కట్ చేస్తారు.
నువ్వు కట్ చేయలేవు సరిగ్గా. అయ్యయ్యో
అక్కి
కట్ తెచ్చేసిందా? కట్ తెచ్చాను.
బుల్లి చెయ్యి చాలా
అయ్య బాబాయ్, చాపరాకేకే బాబు, మళ్ళీ దాంతో కట్ చేసేస్తారు.
పర్లేదు, దానికి ఇంక డ్యాన్స్ వచ్చేస్తుంది దానికి.
ఓయ్ చూడు, నా కూడా సెక్షన్.
నాకేసిందమ్మా, దాంతో కట్ చేయండి. ఇంకా
ఇందాకోసారి కడిగాను.
ఇందాక నాకేసింది ఒకసారి.
ఇందాక ఒకసారి కడుగులు అయిన ఏంటి?
కడిగిన లైన్ టీచర్.
నీకు ఎదురు కష్టం తీసేస్తుంది టీచర్.
ఏంటి?
కేక్ మేము తినేస్తున్నాం, మేము తినేస్తున్నాం.
పోలేదు. ఇందాక
దా.
దానికి అది కంగారు పడుతుంది అక్కడ.
ఏయ్, మర్చిపోయాను, సారీ. ఒకసారి ఇస్తాను, ఒక్క నిమిషం.
నీళ్ళు వేస్ట్ అయిపోతాయి కదా.
కేక్ కట్ చేసిన తర్వాత మా టీచర్స్ అందరూ కలిపి సరదాగా కూర్చుని కాసేపు మాట్లాడుకుని టైం అయితే స్పెండ్ చేసాము. తర్వాత అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరామన్నమాట. టీచర్స్ అందరం కూడా ఆటోలో వచ్చామన్నమాట. అక్కి అయితే ఒకసారి బండి ఎక్కింది. అక్కి వెనకాల వస్తుందన్నమాట. మేమైతే ఆటోలో ఉన్నాము. ముందు అక్కి ఏంటంటే నేను వేరే వేరే దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని కంగారు పడింది అనమాట బైక్ మీద. తర్వాత ఆటోలో నన్ను చూసి అప్పుడు కొంచెం హ్యాపీగా ఉందన్నమాట నన్ను చూసిన తర్వాత. తర్వాత మేమైతే సరదాగా మాట్లాడుకుంటూ ఇంకా ఇంటికైతే వచ్చేసాము.
ఇప్పుడు మళ్ళీ వెనకాల వస్తుంది రైట్ అయింది.
టీచర్ ఆటోలో జర్నీ చేస్తున్న టీచర్స్.